Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి లిస్టు అయితే ఏదైతే ఉందో అది సచివాలయంకి విడుదల చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ఈ లింక్ చేసుకుంటేనే డబ్బులు అయితే పడుతున్నాయి అంటున్నారు. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ మే నెలలో లేదా జూన్ మొదటి వారంలో తల్లికి వందనం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లి ఖాతాలో 15,000 రూపాయలు వేస్తానని చెప్పడం జరిగింది. సో ఒకరు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, అలాగే ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు, అలాగే పెంచుకుంటూ వెళ్తున్నారు. నలుగురు ఉంటే 60,000 రూపాయలు వేయడం జరుగుతుంది. సో చాలామంది కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నీ కూడా పాతవే అంటున్నారు, అలాగే వేస్తున్నారు. ఎందుకని అంటే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా పెడితే మరలా దాని గురించి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అసలే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పథకాలు వేయట్లేదు కనుక ప్రజలందరూ కూడా చాలా నేటివిటీతో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే దీని గురించి ప్రభుత్వం ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టవా, పాతవే ఏమైతే ఉంటాయో జగన్ గారి హయాంలో అమ్మఒడికి ఏవైతే ఉన్నాయో అవే 75% హాజరు ఖచ్చితంగా గవర్నమెంట్ రికగ్నేషన్ స్కూల్, అలాగే ఏపీ వాసులై ఉండాలి, ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి. బయట వరకు ఎవరో ఇవన్నీ రూల్స్ మీకు తెలుసు. 4 చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, కరెంటు బిల్లు 1500 రూపాయలు మించి ఎక్కువ రాకూడదు. సో ఇలాంటివన్నీ మీకు రూల్స్ అయితే తెలుసు. 6 దశలు ఇవన్నీ ఒకే తెలుస్తాయి, తెస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎన్పిసిఐ లింక్ కంపల్సరీగా ఉండాలంటున్నారు. ఎన్పిసిఐ లింక్ అంటే మనకు నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా, దాని ద్వారా ఏ మనిషికైనా ఏ పథకానికైనా డబ్బులు వేయడానికి ఆ సంస్థను వాడుకోవడం జరుగుతుంది. సో దానికి డీబీటీ పథకం అంటారు. డైరెక్ట్ బెనిఫిషనరీ ట్రాన్స్ఫర్ అంటే ఈ మధ్యలో ఇంకే వ్యక్తి ఉండదు. మీ డీటెయిల్స్ ఇస్తేనే ప్రభుత్వం వాళ్లకు అమౌంట్ చెల్లిస్తే వారు ఎంత చెల్లించాలో దాన్ని డివైడ్ చేసేసి ప్రభుత్వం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలో వేయడం జరుగుతుంది. మనం ఎన్పిసిఐకి మన మొబైల్లోనే ఎలాగో బ్యాంక్ నెంబర్లు మార్చుకోవాలి. చాలామందికి ఎడిటెడ్ పేమెంట్ బ్యాంక్ అని లేదా కొంతమందికి లోన్లు తీసుకునే అకౌంట్లు ఉంటాయి. అప్పట్లో డబ్బులు వేస్తే మీ డబ్బులు వాళ్ళే లాగేసుకుంటారు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మీరు ఒక ప్రత్యేకమైన అకౌంట్ ఓపెన్ చేసుకొని దానికి లింక్ చేసుకోవాలి. సో అది ఎలాగో బ్యాంకుకు ఎన్పిసిఐ లింక్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది, ఎన్పిసిఐ లింకు లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. వేరే బ్యాంకులకు ఉన్న లోన్స్ ఉన్న బ్యాంకులకు ఉన్న వాటికి వేస్తే అవి కట్ చేసుకుంటే సో కట్ చేసుకుంటే సో చక్కగా బ్యాంక్ అకౌంట్స్ మార్చుకోండి, మొబైల్లోనే మార్చుకోవచ్చు. ఆల్రెడీ సచివాలయానికి లిస్టు విడుదల అయ్యింది ఈ కనుక అక్కడ కూడా మీరు వెళ్ళినా మీరు మార్చడం అయితే జరుగుతుంది అదన్నమాట. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.